గురుదేవ్ తాడేపల్లిగూడెం పతాంజలి యోగా సభ్యులు మరి యోగా సభ్యులందరూ కలిపి ఒక పవిత్రమైనటువంటి సంగమము బయలుదేరి ఇవాళ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో బయలుదేరి ఆంధ్రప్రదేశ్ అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్నారు. వీళ్ళందరినీ కూడా మనం స్వాగతిద్దాము. ఇటు ఇటువంటి ఆరోగ్యకరమైన ఆనందకరమైనటువంటి యోగా ట్రిప్ మరి మరొకటి ఉండదనే తప్పనిసరిగా మనం అనుకుందాం. దానికి మరి వాసవి వారు ఇచ్చేటువంటి బస్సుతో పాటుగా గురూజీ మాధవరావు కూడా బయలుదేరి వెళ్తున్నారు. ఆ గురూజీ గారు మరి ఎప్పుడు వస్తారండి మీరు మళ్ళీ వెనక్కి?
సార్, రాత్రికి ఏడు ఎనిమిదింటికల్లా రావడం జరుగుతుందండి.
ఆంధ్ర శబరిమల ఇంకేమున్నాయండి ప్రోగ్రామ్ మీకు?
అక్కడ ప్రకృతి ప్రకృతిలోకి వెళ్తున్నామండి. నేచర్ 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 అంతా కూడా మీకు చెట్లు చేమలు కొండలు అవన్నీ ఉంటాయి. మరి ట్రెక్కింగ్ చేయడానికి తర్వాత వాటర్ ఫాల్స్ ఉందండి మెయిన్గా.
బా
అలాగే ఈ గుడి చూసుకొని అలాగా వాటర్లో న్యాచురల్గా ఇప్పుడు కార్తీక మాసంలో సముద్ర స్నానం కానీ నది స్నానం చేయమన్నారు. అంతే ఇప్పుడు అది ప్రకృతిగా పైనుంచి ఎక్కడి నుంచో వస్తుంది, వనమూలికలతో కూడిన వాటర్ అది. అక్కడ స్నానం చేసి అక్కడి నుంచి ఆంధ్ర శబరిమల అది, తర్వాత శాంతి ఆశ్రమం ఒకటి ఉందండి. వంద ఎకరాల్లో అక్కడ ఆశ్రమం కట్టారు. అది అది కూడా చూసుకొని మేము తిరిగి రాత్రి రావడం జరుగుతుంది.
మరి రాత్రికల్లా మరి వస్తారు. మరి మరి అందరూ కూడా సిక్స్టీ టు సిక్స్టీన్ వయసుకు వచ్చేసట్టుగా కనపడతారు, ఆనందంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆనందంతో అందరం పంచుకుందాం. అదే ఆనందం అనేది, ఆరోగ్యం అనేది ఆనందంతో పాటు కలిసి వస్తుందనే ఒక భావనని, నిగూఢ రహస్యాన్ని తెలియజేస్తూ ఇవాళ పతాంజలి యోగాల వాళ్ళు చేసినట్టు ఈ కార్యక్రమానికి అందరూ కూడా స్వాగతం తెలియజేద్దాం. జై హింద్, జై గురుదేవ్.
నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని శిలుల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ. మందార పుష్ప బహుపుష్ప పూజితాయ.
మందార
తస్మై.
గురు రంగ విఠలన స్మరణీయ ಮಾಡುವಂದ, ಗುರು ರಂಗ ವಿಠಲನ ಸ್ಮರಣೆಯ ಮಾಡುವಂದ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾಲಿಸು ಎನ್ನನು ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ.
వీటన్నింటిలోకి మార్గాలు ఎన్నో, కానీ గమ్యం మాత్రము ఒక్కటే. ఆ గమ్యం ఏంటి అంటే ఆత్మలో లయం చేయడము, మనస్సు బుద్ధిని ఆత్మలో లయం చేయడము. ఈ నూట పన్నెండు జ్ఞాన మార్గాలలో అత్యంత సరళమైనది, అత్యంత సూక్ష్మమైనది, ప్లస్ అత్యంత సహజమైనది అండ్ అత్యంత శక్తివంతమైనది. మీకు సింపుల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, మీరు ఎనర్జీని ఫీల్ అవ్వగలరు, రిజల్ట్ ఓరియంట్గా ఉంటుంది. శ్వాస మీద ధ్యాస అనే పద్ధతి. ధ్యాన భైరవ తంత్రలో మహాదేవుడు మహాదేవుడు అంటే ఆ పరమేశ్వరుడు, మహాదేవికి అంటే పార్వతీమాతకు నూట పన్నెండు రకాల ధ్యాన పద్ధతులు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కానీ ధ్యానము అంటే సింపుల్ my dear friends. మన మనస్సు ఏదేదో ఏదేదో ఆలోచిస్తూ ఉంటుంది, మన బుద్ధి కూడా రకరకాల విషయాలతో ఉంటూ వస్తుంది. సో ఈ మనస్సుని బుద్ధిని తీసుకుని వచ్చి ఏదైతే ప్రాణము ఉందో, ఆత్మ అన్న పదం మనం వాడచ్చు, మీరు ప్రాణము అనైనా వాడచ్చు. ఏది ఉంటే మీరు ఉంటున్నారు, ఏది లేకపోతే మీరు లేరు, అదే ప్రాణం కదా. దాన్నే మనం ఆత్మని అంటాము, బ్రహ్మ. హాయిగా చేతి వేళ్ళల్లో చేతి వేలు పెట్టుకోవాలి, కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. ఎందుకు చేతి వేళ్ళల్లో చేతి వేలు పెట్టుకోవాలి, కాళ్ళు క్రాస్ చేయాలి అంటే ఒక ఎనర్జీ సర్కిల్ అనేది పూర్తి అవుతుంది. మానవుని దేహం అంతా కూడా అణువులతో నిండిపోయి ఉంది. ప్రతి అణువు కూడా శక్తివంతంగా ఉంటుంది. మనం ధ్యానం చేసినప్పుడు మనలో ఉన్న శక్తి వస్తుంది, విశ్వమయ ప్రాణశక్తి కూడా వస్తుంది. వచ్చింది బయటకి వెళ్ళిపోకుండా ఇలా చేతులు ఇలా, అందుకని చేతి వేలు చేతి వేలు పెడతాము, హ్యాండ్స్ లాక్ చేస్తాము, లెగ్స్ లాక్ చేస్తాము, ఈ కళ్ళు మూసుకుంటాము, ఎనర్జీ బయటికి వెళ్ళకుండా. అలా చేసినప్పుడు సహజంగా గట్టిగా శ్వాస తీసుకోవాల్సిన అవసరం లేదండి. అలా న్యాచురల్ గానే మీ ఉచ్ఛ్వాస, బయట ఉన్న గాలి ఉచ్ఛ్వాసగా మారి లోపలికి వెళ్తుంది. ఎక్కడి దాకా వెళ్తుంది ఆ ఉచ్ఛ్వాస? ఆ ఉచ్ఛ్వాసను గమనించడం. లోపల ఉన్నటువంటి శ్వాస బయటికి వెళ్తూ ఉంటుంది కదా, నిశ్వాస. నిశ్వాసను గమనించండి. ఉచ్ఛ్వాస.